దేశంలోని ప్రముఖ యూనివర్సిటీల్లో కుల వివక్ష ద్వారా ఆత్మహత్య చేసుకునేటువంటి దుస్థితి యూనివర్సిటీల్లో విద్యార్థులకు ఏర్పడింది. రోహిత్ వేముల, పాయల్ తడ్వి అనేటువంటి ఇద్దరు విద్యార్థులు కూడా తమ యొక్క కుల వివక్షత చేత, లింగ వివక్ష చేత, జాతి అహంకారంతో వారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వీరి ఆత్మహత్యను ఆధారంగా చేసుకొని చాలా విద్యార్థి సంఘాలు యూనివర్సిటీ లోపల ఇలాంటి వివక్షత అనేటువంటిది ఉండకూడదు అని చెప్పేసి ఈ వివక్షతను నిర్మూలించడం కోసం కలిసికట్టుగా విద్యార్థి సంఘాలు మరి ఇతర ప్రజా సంఘాలందరూ కూడా సమానత్వ ఈక్విటీ కమిటీలను ఏర్పాటు చేసి సరైనటువంటి న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి సూచించడం ఫలితంగా ప్రభుత్వం కూడా యూజీసీ ద్వారా అన్ని యూనివర్సిటీల్లో కొన్ని కొత్త నిబంధనలు తీసుకురావడం జరిగింది. ట్వంటీ ట్వెల్వ్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం ఉండేటువంటి నిబంధనలను రద్దు చేసి ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి పద్నాలుగో తారీఖున అన్ని యూనివర్సిటీల్లో యూజీసీ కొత్త నిబంధనలను తీసుకురావడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా ఉన్నత విద్యా సంస్థల లోపల సమానత్వ ఈక్విటీ కమిటీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి యూజీసీ అన్ని యూనివర్సిటీలను ఆదేశించడం, ఈ ఈక్విటీ కమిటీ లోపల ఎస్సీ ఎస్టీలకే ప్రాధాన్యత ఉండేటువంటి కమిటీల్లో ఎస్సీ ఎస్టీలతో పాటు ఓబీసీలు, దివ్యాంగులు, మహిళలను చేర్చి కొత్త నిబంధనలను మరి ప్రతిపాదించడం అనేటువంటిది జరిగింది. కులము, మతము, లింగము, వికలాంగత, జాతి ఆధారిత ఉండేటువంటి వివక్షలపై వివక్షతపై వచ్చినటువంటి ఫిర్యాదులను పరిష్కరించేటువంటి బాధ్యతగా ఈ కమిటీలు అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా యూనివర్సిటీలో సమానత్వ చర్యలపైన కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాల్లో జరిగేటువంటి వివక్షతను నిర్మూలించడం కోసం ఈ కమిటీలు అనేటువంటి పనిచేస్తున్నాయి. ప్రతి విశ్వవిద్యాలయము మరి కాలేజీ యూజీసీకి కాలానుగుణంగా తమ నివేదికలను సమర్పించాల్సినటువంటి అవసరము ఉంది. ఈ యూజీసీ నియమాలు ట్వంటీ ట్వంటీ సిక్స్ వివక్షత నిరోధక నియమాలు అని చెప్పేసి ఈఓసీలు, ఈక్విటీ ఆర్గనైజేషన్ సెంటర్స్లను అంబుడ్స్ పర్సన్స్ పర్యవేక్షణ జవాబుదారీతనం ద్వారా ఉన్నత విద్యలో సమానత్వాన్ని ప్రోత్సహించడం కోసం లక్ష్యంగా యూజీసీ అనేటువంటిది ఈ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. అయితే యూజీసీ తీసుకొచ్చినటువంటి కొత్త నిబంధనలను సుప్రీంకోర్టు కొట్టేయడము, సుప్రీంకోర్టు స్టే విధించడం, ఈ నిబంధనల మీద ఈ నిబంధనలు అమలు కాకుండా సుప్రీంకోర్టు స్టే విధించడం అనేటువంటి జరిగింది. యూజీసీ ఉన్నత విద్యా సంస్థల్లో సమానత్వం ప్రోత్సహించడం కోసం నిబంధనలు నోటిఫై చేసింది. అయితే ఈ నిబంధనల పైన సుప్రీంకోర్టు స్టే విధించి తీవ్రమైనటువంటి రాజ్యాంగ సామాజిక ఆందోళన లేవనెత్తుతాయి కాబట్టి వీటిని పరిష్కరించకపోతే సమాజానికి చాలా విస్తృతమైనటువంటి మరియు విభజనాత్మకమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పేసి భావించి సుప్రీంకోర్టు ఈ నిబంధనలను నిలిపేస్తూ స్టే విధించడం అనేటువంటిది జరిగింది. మరి ప్రముఖమైనటువంటి ఉన్నత విద్యా సంస్థల లోపలికే కులాలు, మతాలు, జాతి మరి వివక్ష అనేటువంటిది చోటు చేసుకుంటే సమాజం లోపల ఉండేటువంటి ఆ మూఢనమ్మకాలు, ఆ జాతి అహంకారం యొక్క తీవ్రత ఎంతవరకు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. విద్యా సంస్థల్లో, ఉన్నత విద్యా సంస్థల లోపల ఇలాంటి జాతి అహంకార, కుల, లింగ భేదానికి సంబంధించినటువంటి వివక్ష వివక్షత అనేటువంటిది ఉండకూడదు. కానీ సమాజంలో ఉండేటువంటి కుల వ్యవస్థ వల్ల ఉన్నత విద్య కూడా ఈ వివక్ష అనేటువంటిది చేరి విద్యార్థుల యొక్క ప్రాణాలు బలికొనేటువంటి సంఘటనలు మనం చూసాం. దీనిలో భాగంగానే వేముల, మరి అదేవిధంగా పాయల్ గడ్వి అనేటువంటి అమ్మాయి ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఈ సంఘటనలు అనేటువంటి జరగకుండా అసలు ఉస్మ ఉన్నత విద్యా సంస్థల లోపల కులాలు, జాతి, మతము, లింగము, వివక్ష అనేటువంటిది ఉండకూడదు అని చెప్పేసి పూర్తి స్థాయిలో మరి యూజీసీ అనేటువంటి కొన్ని నిబంధనలు ప్రతిపాదించడం అనేటువంటి జరిగింది. ఆ నిబంధనలను యూజీసీ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఉన్నత విద్యా సంస్థల్లో సమానత్వాన్ని ప్రోత్సహించేటువంటి నిబంధనలుగా సూచించడం అనేటువంటి జరిగింది. కుల ఆధారిత వివక్ష యొక్క సమగ్ర కవరేజీని చేయడం, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు ఓబీసీల పట్ల అన్యాయాన్ని లేదా పక్షపాతంతో వ్యవహరించడానికి కూడా ఈ నిబంధనను కుల ఆధారిత వివక్షతో స్పష్టంగా నిర్వచించడం అనేటువంటి జరిగింది. వివక్ష యొక్క విస్తృతమైన సమగ్రమైన నిర్వచనం అనేటువంటిది ఇచ్చింది. ఇందులో ఎస్సీ ఎస్టీలే కాకుండా ఓబీసీలు, మహిళలు, దివ్యాంగులను కూడా చేరుస్తూ సరైనటువంటి నిర్ణయం, సరైనటువంటి నిర్వచనం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సమాన అవకాశ కేంద్రాలు, ఈక్విటీ ఆర్గనైజేషన్ సెంటర్స్ అని చెప్పేసి తప్పనిసరి ఏర్పాటు చేయాలని చెప్పేసి సూచించడం, సమానత్వం, సామాజిక చేరిక మరియు సమాన ప్రోత్సాహకాన్ని క్యాంపస్లో వివక్షకు సంబంధం లేకుండా అలాంటి విషయాలను, ఫిర్యాదులను స్వీకరించి వాటిని న్యాయ సమ్మతంగా త్వరలో పరిష్కరించడం కోసం ఈ సమాన అవకాశ కేంద్రాలను ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఈఓసీలు అంటే ఈక్విటీ ఆర్గనైజేషన్ సెంటర్స్ కమిటీలను ఏర్పాటు చేసి వాటిని ఈక్విటీ కమిటీలు అంటారు. ఈక్విటీ కమిటీలను ఏర్పాటు చేసి కమిటీల్లో సంస్థ అధిపతిని అధ్యక్షునిగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు మహిళలు, వికలాంగుల నుంచి ఒక్కొక్కరిని తీసుకొని మరి రిపోర్టింగ్, కంప్లైంట్స్ ఫ్రేమ్వర్క్ చేసి సరైనటువంటి న్యాయం, సరైనటువంటి పరిష్కారం కోసం ఈ ఈక్విటీ కమిటీలను పనిచేస్తాయని చెప్పేసి కూడా యూజీసీ చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఈ సంస్థాగత బాధ్యత, నాయకత్వ జవాబుదారీతనం అన్ని యూనివర్సిటీల్లో ఈక్విటీ కమిటీలకు ఇస్తూ జాతీయ స్థాయి పర్యవేక్షణ యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయడం, ఈ ఫిర్యాదులను స్వీకరించడానికి చట్టబద్ధమైనటువంటి సంస్థలు, పౌర సమాజం ప్రతినిధులతో కూడిన జాతీయ పర్యవేక్షణ అనేటువంటి ఒక కమిటీని యూజీసీ కూడా ప్రతిపాదించడం అనేటువంటి జరిగింది. ఈ కమిటీ రెండు సంవత్సరాలకు ఒకసారి సమావేశమయ్యి మరి ఈ నిబంధనలు పాటించని యూనివర్సిటీల పైన కఠినమైనటువంటి జరిమానాలే కాకుండా మరి యూజీసీ పథకాల నుండి బహిష్కరించేటువంటి అవకాశాన్ని కూడా ఈ కమిటీకి అప్పజెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి యూజీసీ ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారం ఈక్విటీ కమిటీల ద్వారా వచ్చేటువంటి సమస్యలను పరిష్కరించని యూనివర్సిటీలకి డిగ్రీ ఆన్లైన్ ప్రోగ్రాం అందించడంలో పరిమితులను విధించడమే కాకుండా యూజీసీ గుర్తింపు అనేటువంటి ఉపసంహరణ, పథకాల నుండి బహిష్కరణ అనేటువంటిది కూడా ఉంటుందని చెప్పేసి కఠినంగా యూజీసీ నిబంధనలు సూచించడం జరిగింది. అయితే ఈ నిబంధనల్లో జనరల్ కేటగిరీ అనేటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి కేవలం ఈక్విటీ కమిటీల్లో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులను చేర్చడం మమ్మల్ని అవమానించడం, మా మమ్మల్ని ఈ కమిటీలో చేర్చడం అనేటువంటి చేర్చకపోవడం అనేటువంటి అన్యాయంగా భావిస్తూ చాలామంది జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఈ యూజీసీ కొత్త నిబంధనలకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూ ఈ నిబంధనలను రద్దు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేయడం, సుప్రీంకోర్టు వీరి తరపున ఈ నిబంధనలను రద్దు చేసి మరి నిబంధనల పైన సుప్రీంకోర్టు మరి స్టే విధించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా అగ్రకులస్తులైనటువంటి జనరల్ కేటగిరీ యొక్క విద్యార్థులను కూడా ఈక్విటీ కమిటీలోకి తీసుకుంటే ఏ సమస్య ఉండదు. జాతి వివక్షత అనేటువంటిది ఎస్సీ, ఎస్టీ, బీసీలకే కాదు, అగ్రకులస్తులో ఉన్నటువంటి పేదవారికి కూడా ఈ జాతి వివక్షత అనేటువంటిది సమాజం లోపల ఉండేటువంటి సాంఘిక వెలి సాంఘిక బహిష్కరణ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తమను కూడా తప్పకుండా ఈ కమిటీలో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేయడము, జాతీయ స్థాయి లోపల అన్ని యూనివర్సిటీల్లో ఉద్యమం చేయడం అనేటువంటి జరుగుతుంది. అన్ని యూనివర్సిటీల్లో ముఖ్యంగా గొడవలకు ముఖ్య కారణమైనటువంటి ఈక్విటీ కమిటీలు. ఈ ఈక్విటీ కమిటీలను యూజీసీ ప్రతిపాదించడం వెనుక రాజకీయ కోణం, కులాలకు ఆధారంగా ఉండేటువంటి వ్యవస్థను బలపరచడం, కుల వ్యవస్థ మీద నిర్మితమైనటువంటి ఈ సమాజాన్ని కొనసాగించడానికి ఉపయోగపడుతుంది తప్ప ఈ కుల నిర్మూలన కోసం కుల ఆధారంగా ఉన్నటువంటి వివక్షను పూర్తి స్థాయిలో నివారించడానికి ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకుంటే సరిపోదు. అలాంటి చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. సుప్రీంకోర్టు కూడా పూర్తి స్థాయిలో సమాజంలో ఉండేటువంటి కువ కుల వివక్ష మరి కులానికి సంబంధించినటువంటి వ్యవస్థను రద్దు చేసేటువంటి శాశ్వత పరిష్కారాలు ఏమన్నా తీసుకున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం దానికి సమాధానం చెప్పలేదు. ప్రభుత్వానికి అదేవిధంగా యూజీసీకి కూడా సుప్రీంకోర్టు అనేటువంటి నోటీసులు ఇవ్వడం, దీని వెనక ఒక కుట్రపూరితమైనటువంటి హిందుత్వ సిద్ధాంతాలు, హిందుత్వ ఎజెండానే ఉంది. ఎస్సీ, ఎస్టీలు, ఓబీసీలు, దివ్యాంగులు, మహిళలకు జరిగేటువంటి అన్యాయాలు గుర్తుకొస్తున్నాయి. కానీ ఈ సమాజంలో ఉండేటువంటి జాతి అహంకారం, లింగ భేదాలు, మరి మతము, కులం ఆధారంగా మైనార్టీల మీద కూడా చాలా యూనివర్సిటీలో వివక్ష అనేటువంటిది ఉంటుంది. మరి గుర్తు రావట్లేదు అనేటువంటి ఉద్దేశం చేతనే చాలామంది జనరల్ విద్యార్థులు ఈక్విటీ కమిటీలకు వ్యతిరేకంగా ఉద్యమం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏది ఏమైనా ప్రతి యూనివర్సిటీలో కూడా ఈ కులాల ఆధారంగానే పిహెచ్డీలు అనేటువంటి ఇవ్వడం, కులాల ఆధారంగా సంఘాలు ఏర్పాటు చేయడం, ఎస్సీ సంఘాలని, బీసీ సంఘాలని, కులాల ఆధారంగా ఉండేటువంటి సంఘాలకు ఒక ప్రొఫెసర్ను ఆధారంగా చేసుకొని వారి కులాల్లో ఉండేటువంటి విద్యార్థులనే పిహెచ్డికి తర్వాత యూనివర్సిటీలకు వచ్చి చదువుకునేటువంటి అవకాశం కల్పించటకు యూనివర్సిటీలు కేంద్రంగా పనిచేస్తున్నాయి. కుల వ్యవస్థ మీదనే విద్యా వ్యవస్థ ఉన్నత విద్యలో మరి బలంగా ఉంది. బ్రాహ్మణ్స్ కానీ ఇతర కులస్తులు ముఖ్యంగా ఈ కులాలకు సంబంధించినటువంటి విద్యార్థులను ప్రోత్సహించడానికి, కులాల ఆధారంగా ఉండేటువంటి వ్యవస్థను కొనసాగించడం కోసం కుల సంఘాలను నిర్వహించడం అనేటువంటి ప్రతి యూనివర్సిటీలో ఉండేటువంటి మరి మాట వాస్తవం. కాబట్టి అన్ని యూనివర్సిటీలు కుల అన్ని యూనివర్సిటీలు కూడా కుల ఆధారంగానే పనిచేస్తున్నాయి. యూనివర్సిటీ లోపల ఉండేటువంటి విద్యార్థులు కులం ఆధారంగానే చదువుకుంటున్నారు. అసలు కులం లేకుండా యూనివర్సిటీ లోపల విద్యా వ్యవస్థ అనేటువంటి ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో లేదు. కాబట్టి యూనివర్సిటీలను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలి. కులానికి సంబంధించినటువంటి వివక్షను, మతము, లింగము, వికలాంగత, జాతి ఆధారంగా ఉన్నటువంటి వివక్షను నిర్మూలించడానికి ఈ కమిటీలు అనేటువంటి పనిచేయవు. శాశ్వతంగా ఈ కుల వ్యవస్థను రద్దు చేస్తేనే ఇలాంటి సందర్భాలు వివక్ష అనేటువంటిది ఉండదు. విద్యార్థులకు సరైనటువంటి న్యాయం జరుగుతుంది. న్యాయమైన తెలివిగలిగినటువంటి విద్యార్థులకు అవమానాలు, అన్యాయం అనేటువంటి జరగదు. కాబట్టి రోహిత్ వేముల, పాయల్ తడ్వి వాళ్ళ యొక్క ఆత్మహత్యల కారణమైనటువంటి ఈ జాతి వివక్షత, మరి కులం వివక్షతలను పూర్తి స్థాయిలో రూపుమాపాలంటే దానికి ఒకటే మార్గం, కుల నిర్మూలన అనేటువంటి చేయాలి. కాబట్టి విద్యా సంస్థల లోపలికి, ప్రముఖంగా ఉండేటువంటి ఉన్నత విద్యా సంస్థ లోపలికి ఈ కులాలకు సంబంధించినటువంటి కమిటీలు కానీ, కులాలకు సంబంధించినటువంటి మరి ఆలోచనలు అనేటువంటి చేయకపోవడం అనేటువంటిది బాగుంటుంది. ఈ ఈక్విటీ కమిటీలు అనేటువంటి సరైనటువంటి న్యాయం చేయవు, సమానత్వం అనేటువంటి తీసుకురావు. దీనివల్లనే కుల వ్యవస్థ అనేటువంటి పెంచి పోషింపబడుతుంది. ఈ కమిటీ లోపలికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలను, మహిళలను, వికలాంగులను తీసుకోవడం అనేటువంటిది కుల వ్యవస్థకు బలంగా ఉంటుంది. బయటి వారి యొక్క జాతీయ స్థాయి పర్యవేక్షణ యంత్రాంగ కమిటీ అని చెప్పడం వల్ల రాజకీయం అనేటువంటి చొరబడుతుంది, కులం అనేటువంటి ఇంకా బలపడుతుంది. కాబట్టి ఇలాంటి ఆలోచన విరమించుకొని ప్రభుత్వము ఉన్నత విద్యా సంస్థల్లో కుల ఆధారిత అడ్మిషన్స్ పొందడం కానీ, కుల ఆధారిత స్కాలర్షిప్స్ ఇవ్వడం కానీ, కుల ఆధారితంగా మరి పిహెచ్డి సీట్లు ఇవ్వడం అనేటువంటిది లేకుండా మెరిట్కు ఇంపార్టెన్స్ ఇచ్చి మెరిటోక్రసీ విధానం ద్వారా సరైనటువంటి న్యాయం చేయాలి. సో కుల వ్యవస్థ అనేటువంటి లేకుండా చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ నియమాలను, ఈ ఈక్విటీ కమిటీలను నేను వ్యతిరేకిస్తూ, సమాజంలో ఉండేటువంటి కుల వ్యవస్థను కూడా వ్యతిరేకిస్తూ, నా పేరు నరసింహరాయ్, నేను సమాన హక్కుల సవరణ చట్టం కోసం ఉద్యమం చేస్తున్నా. నేను చేసేటువంటి పోరాటంలో భాగంగా ఇలాంటి కులాలకు కుల ఆధారంగా ఉన్నటువంటి వివక్ష నిర్మూలించేటువంటి బాధ్యత ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకోవడం అనేది సమంజసం కాదు. వీటిని సమూలంగా మార్పు చేయాలి, వీటిని రద్దు చేయాలని కోరుకుంటూ యూనివర్సిటీల్లో కులాన్ని, కులగజ్జిని అంటించకండి. యూనివర్సిటీల్లో ఉండేటువంటి ప్రతి ప్రొఫెసర్ కూడా ఈ కులగజ్జి ఉంది. ఆ కులగజ్జి వల్లనే విద్యా వ్యవస్థ అనేటువంటి భ్రష్టు పట్టిపోయింది. పరిశోధన అనేటువంటి సరైనటువంటి రీతిలో జరగట్లేదు. ఇకనైనా ప్రభుత్వం ఇలాంటి కులగజ్జిని యూనివర్సిటీలకు అంటగట్టకుండా సరైనటువంటి నిర్ణయం తీసుకొని కుల వ్యవస్థను రద్దు చేస్తుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.